ఈరోజు ప్రపంచంలో అత్యధికంగా అపార్థానికి గురవుతూ ఉన్న ధర్మం ఇస్లాం ధర్మం. అదేవిధంగా ఈరోజు ప్రపంచంలో అత్యంత ఎక్కువగా స్వీకరించబడుతూ ఉన్న ధర్మం కూడా ఇస్లాం ధర్మమే. అయితే అసలు ఇస్లాం అంటే ఏమిటి అన్న విషయాన్ని ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందు తెలియపరచాలనుకుంటున్నాను. ఇస్లాం అనేది ఒక అరబిక్ పదము. దాని యొక్క అర్థం వచ్చి శాంతి సమర్పణ, Submission to the will of God, అంటే సృష్టికర్త అయిన దైవానికి తనను తాను సమర్పించుకోవడం. అంటే దాని అర్థం ఏంటంటే నా ఇష్ట అయిష్టాలతో సంబంధం లేకుండా సర్వసృష్టికర్త అయిన దేవుని ఇష్ట అయిష్టాల ప్రకారం జీవితాన్ని గడపడమే ఇస్లాం ధర్మం. ఇంకా ఇస్లాం యొక్క మూల సిద్ధాంతం ఏంటంటే ఈ సృష్టికి కర్త ఒక్కడే, ఈ సర్వసృష్టికి, ఈ సకల విశ్వ వ్యవస్థకు కారకుడు ఒక్కడే. ఆ ఒక్క దైవాన్ని మాత్రమే శరణు పొందాలి, ఆయన ఇష్ట ఇష్టాల ప్రకారం జీవితాన్ని గడపాలి. ఇది ఇస్లాం యొక్క మూల సిద్ధాంతం. అయితే ఈరోజు మరొక అపోహ ఉంది. ఇస్లాం ఈ పదాన్ని, ఈ ధర్మాన్ని 1400 సంవత్సరాల క్రితం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తీసుకొచ్చారు అనేటువంటి ఒక అపోహ కూడా ఉంది. అయితే ప్రవక్త ముహమ్మద్ వారు ఈ ధర్మాన్ని కొత్తగా తీసుకురాలేదు. ఇంతకు ముందు నుండి ఉన్న ధర్మాన్ని ఆయన మళ్ళీ మన ముందు తెలియపరచడం జరిగింది. అంటే యాక్చువల్గా చెప్పాలి అంటే సనాతన వైదిక ధర్మం ఏదైతే ఉందో, మన వేదాలు ఉపనిషత్తులు తెలియపరిచిన సనాతన వైదిక ధర్మాన్ని అరబిక్ భాషలో ఇస్లాం అని కూడా అనొచ్చు. ఎందుకంటే సనాతన వైదిక ధర్మం యొక్క మూల సిద్ధాంతం కూడా ఏకో బ్రహ్మ ద్విత్వం నాస్తిహి, ఈ సృష్టికి కర్త ఒక్కడే, రెండోవాడు లేడు. ఇది మూల సిద్ధాంతం. ఇది ఈ ఏకో బ్రహ్మ ద్విత్వం నాస్తిహి అన్న ఈ సిద్ధాంతాన్ని అరబిక్ భాషలో ముహమ్మద్ ప్రవక్త వారు ఏమన్నారంటే లా ఇలాహా ఇల్లల్లాహు అని తెలియపరచడం జరిగింది. లా అంటే లేడు, ఇలాహా ఆరాధనకు అర్హుడైన వాడు ఎవ్వడూ లేడు, ఇల్లల్లాహు ఒక్క సృష్టికర్త తప్ప. అంటే there is no God but only one God. దీన్నే సంస్కృతంలో ఏకో బ్రహ్మ ద్విత్వం నాస్తిహి అన్నారు, అరబిక్లో లా ఇలాహా ఇల్లల్లాహు అన్నారు. అంటే ఆ సృష్టికి కర్త ఒక్కడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఈ సనాతన ధర్మాన్నే ముహమ్మద్ ప్రవక్త మళ్ళీ మన ముందు ప్రస్తావన చేయడం జరిగింది. అయితే అరబిక్ భాషలో దాన్ని ఇస్లాం అన్నారు. అయితే ఈ ధర్మాన్ని ఆది దంపతులు అంటే ఈ భూమి మీద మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదాము దగ్గర నుండి లేక శివపార్వతుల దగ్గర నుండి సకల ప్రవక్తలు, సకల మహర్షులు, సకల యుగ పురుషులు, సకల అవతార పురుషులు ఈ సిద్ధాంతాన్ని తెలియపరిచారు. ఈ సృష్టికి కారకుడు ఒక్కడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. అయితే దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఏ ప్రవక్త అయితే, ఏ అవతార పురుషుడైతే ఈ సృష్టికర్త ఒక్కడు అని తెలియపరచడానికి వచ్చి వెళ్ళిపోవడం జరిగిందో, ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రవక్తని, ఆ మహనీయుణ్ణి దేవుడుగా చేసి మళ్ళీ అనేక దైవాలను ఉనికిలోకి తీసుకొచ్చి ఆరాధన మొదలు పెట్టడం జరుగుతూ ఉండేది. మళ్ళీ తర్వాత దేవుడు మరొక ప్రవక్తను పంపించి ఆ ధర్మాన్నే మళ్ళీ తెలియపరచడం జరిగింది. కాబట్టి ఇదే విషయాన్ని బైబిల్లో యేసుక్రీస్తు వారు కూడా ఇదే విషయాన్ని తెలియపరిచారు. ఓ ఇజ్రాయేలు విను, మన దేవుడు అద్వితీయుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అన్న సిద్ధాంతాన్ని యేసుక్రీస్తు వారు కూడా తెలియపరిచారు. కానీ మళ్ళీ ఏం జరిగిందంటే, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని యేసుక్రీస్తు వారు తెలియపరిస్తే ఆయన దేవుడిగా చేసి వేయడం జరిగింది. ఈ విధంగా ప్రపంచంలో ఆది నుండి కూడా ఈ ధర్మాన్ని సకల ప్రవక్తలు తెలియపరచడం జరిగింది. కాబట్టి ఇస్లాం అనేది కొత్తగా వచ్చిన ధర్మం కాదు, కొత్తగా ముహమ్మద్ ప్రవక్త వారు తీసుకొచ్చిన ధర్మం కాదు. ఈ భూమి మీద వచ్చిన సకల అవతార పురుషులు శ్రీకృష్ణుల వారు కూడా ఇదే విషయాన్ని తెలియపరుస్తూ భగవద్గీత 18:62లో తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత, ఓ అర్జున సర్వ విధముల ఆ ఒక్కడిని శరణు పొందు. ఇదే విషయాన్ని సాయిబాబా కూడా తెలియపరుస్తూ సబ్కా మాలిక్ ఏక్ హే, మనందరి సృష్టికర్త ఒక్కడు. ఇదే విషయాన్ని మన వేదాలు ఏకో బ్రహ్మ ద్విత్వం నాస్తి, ఆ సృష్టికర్త ఒక్కడే, రెండోవాడు లేడు. ఇదే విషయాన్ని ఏసయ్య ఆయన ఒక్కడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఇదే సిద్ధాంతాన్ని ముహమ్మద్ ప్రవక్త వారు చివరిగా మనకు తెలియపరుస్తూ లా ఇలాహ ఇల్లల్లాహు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. కాబట్టి ఈ సనాతన వైదిక ధర్మాన్ని ఇక్కడ ఇస్లాం ధర్మం అని తెలియపరచడం జరిగింది తప్ప మరి వేరే విషయం ఎంత మాత్రమూ కాదు. కాబట్టి మనం అందరము కూడా శాస్త్రాలను అధ్యయనం చేసి మహనీయులు ఇచ్చిన సందేశాన్ని, మహనీయులు ఇచ్చినటువంటి ఏదైతే బోధ ఉందో దాన్ని తెలుసుకుని విషయాన్ని అర్థం చేసుకుంటే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సనాతన వైదిక ధర్మం ఏదైతే మన వేదాలు, ఉపనిషత్తులు, బైబిల్ గ్రంథం తెలియపరచడం జరిగిందో ఆ సిద్ధాంతాన్నే ఖురాన్ గ్రంథం మళ్ళీ మన ముందుకు తీసుకువచ్చింది. ఆ సిద్ధాంతాన్ని, ఆ సనాతన వైదిక ధర్మాన్ని, ఆ ఏకేశ్వరోపాసన అన్నటువంటి ధర్మాన్ని అరబిక్ భాషలో ఇస్లాం అని తెలియపరచడం జరిగింది. కాబట్టి అందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకుని, ఆలోచించి అర్థం చేసుకుని ఆచరించడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.